హాయ్ ఫ్రెండ్స్, మనం రీసెంట్గా కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ అయితే చేశాము. మీకు ఏ టాపిక్ పైన వీడియో కావాలో కింద ఓట్ చేయండి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, చాలామంది మనం ఇచ్చిన 4 ఆప్షన్లో ఫస్ట్ది 2025 iti చేసిన వాళ్ళకి జీతం ఎంత వస్తుంది, iti వాళ్ళు ప్రతి ఉద్యోగానికి అర్హత సాధించాలంటే ఏం చేయాలి, ప్రభుత్వ ప్రైవేట్ అప్రెంటిస్షిప్లో ఏది మంచిది, మా ట్రేడ్ మీద ఎక్కువ ఉద్యోగాలు రావట్లేదు మేము ఏం చేయాలని చెప్పేసి 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఎక్కువగా 37% అనేది 2025 iti చేసిన వాళ్ళకి జీతం ఎంత వస్తుందని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మ్యాక్సిమం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనకి ఎక్కువ ఓట్ అనేది 37% దీనికి వచ్చింది కాబట్టి దీనికోసం ఈరోజు మన టాపిక్ ఉంటుంది. క్లియర్గా చూడండి, అందరికి కూడా మ్యాక్సిమం అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే కిందన పాయింట్స్ కూడా ఉంటాయి మన వీడియోని రైజ్ చేయడానికి. ఆ పాయింట్స్ కనుక ఇచ్చినట్లయితే మన వీడియో అనేది రైజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు తెలియాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి 7th pay commission ప్రకారం మనకి ఉద్యోగాలు అనేది ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి డిసైడ్ చేయడం జరుగుతుంది. అంటే 7th pay commission ఏంటంటే, ఇప్పుడు యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ అనేది ఇస్తుంది. ప్రస్తుతానికి అది 2016లో ఇవ్వడం జరిగింది. 2016లో 7th pay commission, 6th pay commission ఉన్నది, 7th pay commission ఇచ్చారు. 7th pay కమిషన్లో ఏం జరిగిందంటే అప్పటి వరకు ఉన్న బేసిక్లన్నీ దాదాపుగా లెవెల్ 1 అనేది 7,000 బేసిక్ ఉండేది. 7,000 బేసిక్ని 2.57 ఫ్యాక్టర్తో మనకి ప్రతి బేసిక్ని కూడా 2.57 ఫ్యాక్టర్తో మనకి కాలిక్యులేట్ చేసి వచ్చిన దాన్ని బేసిక్ చేశారు. ఆ విధంగా జరిగిందనమాట ఫిట్మెంట్. అప్పుడు అంటే 7,000కి దాదాపుగా 18,000 దగ్గర ఫస్ట్ లెవెల్ 1 కూర్చోబెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా జరిగింది. వీలైనంత తొందరలో మనకి 2026లో 8th pay commission కూడా రావడం జరుగుతుంది. 8th pay కమిషన్లో ఇంకా కొంచెం ఎక్కువ జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, అది ఎంత ఫిట్మెంట్ ఫ్యాక్టరీ వస్తుంది ఇంకా డిసైడ్ అవ్వలేదు కాబట్టి అది వచ్చిన తర్వాత దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకోగలం అనమాట. సో ఫ్రెండ్స్, అంటే మనకి ఏంటంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ వస్తుంది. దాన్ని ఆధారంగా చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికి కూడా మనకి జీతాలు అవ్వడం జరుగుతుంది. ఇక స్టేట్ గవర్నమెంట్ విషయానికి వచ్చేసరికి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పే జరుగుతుంది అనమాట, పే ఫిక్సేషన్ జరుగుతుంది. దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం తర్వాత. సో ఫ్రెండ్స్, ఇక మనకి రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్లకు చూసుకున్నట్లయితే, అంటే ఐటీఐకి వచ్చిన నోటిఫికేషన్లే కదా మనకు మెయిన్ ఇంపార్టెంట్, దాన్ని బట్టి చూసుకుందాం. మనకు రీసెంట్గా 2025లో అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్స్ వచ్చాయి. అందులో 7th pay commission ప్రకారం లెవెల్ 2 ఉంటుంది. లెవెల్ 2కు బేసిక్ ఎంత 19,900 ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది, మీరు జస్ట్ ఇది గుర్తుంచుకోండి చాలు. ఇక నెక్స్ట్ మనకి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్, అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో ఒక భాగం అనమాట విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్. ఇందులో మనకి లెవెల్ 3 వచ్చింది. లెవెల్ 3లో బేసిక్ అనేది ఎంత ఉంది, 21,700 ఉంది. అంటే iti వాళ్ళకి లెవెల్ 3 ఇచ్చారు. ఎవరు? మనకి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ నుంచి, డిఆర్డిఓ నుంచి, సారీ ఇండియా ఇస్రో నుంచి ఏదైతే వచ్చిందో అది లెవెల్ 3లో ఉంది. ఇది బేసిక్ అనేది 21,700 ఉంది. సో ఫ్రెండ్స్, ఇక next railway recruitment board grade 3 రీసెంట్గా ఏదైతే మనకి టెక్నీషియన్ 3కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందో ఇదనమాట. ఇది బేసిక్ అనేది మనకి it.I. చేసిన వాళ్ళకి లెవెల్ 2 ఉంది, 19,900 బేసిక్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ నేషనల్ సైన్స్ సెంటర్ అని చెప్పేసి రీసెంట్గా నోటిఫికేషన్ వచ్చింది. ఇది కూడా it.I. చేసిన వాళ్ళకి లెవెల్ 2లోనే ఉంది. మనకి 19,900 బేసిక్ ఉంది, ఇది లెవెల్ 2 ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి అంటే it.I. చేసిన వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం లెవెల్ 2లోకి it.I. చేసిన వాళ్ళందరూ వెళ్తారు. 10th class చేసిన వాళ్ళు అలాగే it.I. చేసిన వాళ్ళు లెవెల్ 1లోకి కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక లెవెల్ 3 వచ్చే జాబ్స్ అనేవి ఐటీఐకి వస్తాయి, కాకపోతే అవి చాలా తక్కువగా వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఇంకా లెవెల్ 4కి కూడా మనం కొన్నిసార్లు ఎలిజిబిలిటీ ఉంటుంది. కాకపోతే ఎలా అంటే మినిమం ఎక్స్పీరియన్స్ అనేది 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు it.I. కంప్లీట్ చేసిన తర్వాత 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అప్పుడప్పుడు లెవెల్ 4 ఉద్యోగాలు కూడా వస్తుంటాయి. అది కనుక మనం కష్టపడి సంపాదించుకున్నట్లయితే మన జీతం అనేది ఇంకా చాలా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి అన్నమాట. Okay friends, 7th pay commission ప్రకారం మనకి ఏ విధంగా శాలరీ అనేది పెరిగింది అన్నది ఒకసారి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా బేసిక్ అనేది 18,000 ఉందనుకోండి. ఇది లెవెల్ 1, లెవెల్ 1కి బేసిక్ అనేది 18,000 ఉందనుకోండి. సో ఫ్రెండ్స్, ఈ 18,000కి హౌస్ రెంట్ అలవెన్స్కి మనకి సిటీలను డిసైడ్ చేస్తారు, XYZ అని చెప్పేసి. మనకి ఎక్స్ సిటీస్లోనే 30% హౌస్ రెంట్ ఇస్తారు బేసిక్కి. ఒకవేళ అలాగే వై సిటీస్కి 20% ఇస్తారు, జెడ్ సిటీస్కి 10% ఇస్తారు. ఎలా ఎందుకు ఇస్తారంటే ఒక్కొక్క సిటీలో ఒక్కొక్క రకంగా ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది. ఒక్కొక్క దగ్గర బాగా ఎక్కువ ఖర్చు ఉంటుంది, ఒక్కొక్క దగ్గర బాగా తక్కువ ఖర్చు ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకొని XYZ అనే సిటీస్ కింద డివైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, 18,000 బేసిక్ వచ్చిన వాళ్ళకి మీరు ఏ స్టేట్లో జాబ్ చేస్తున్నారు అన్న దాన్ని ఆధారంగా చేసుకొని వీళ్ళు ఏ సిటీలో జాబ్ చేస్తున్నారు అన్న దాన్ని ఆధారంగా చేసుకొని XYZ కింద డిసైడ్ చేస్తారు. ఒకవేళ ఎక్స్లో ఉన్నట్లయితే 5,400 మీకు హౌస్ రెంట్ అలవెన్స్ వస్తుంది, లేదా 3,600 వస్తుంది, లేదా 1,800 కూడా హౌస్ రెంట్ అలవెన్స్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా దాదాపుగా 13,050 రూపాయల నుంచి 900 వరకు కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు డిఏ 53% పెరిగింది. ఇప్పుడు ప్రజెంట్ డిఏ 53% పెరిగింది కాబట్టి ఇప్పటికి మనం కాల్కులేట్ చేసుకున్నట్లయితే జీతాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి. 18,000 వచ్చిన వాళ్ళకి దాదాపుగా అంటే లెవెల్ 1 వచ్చిన వాళ్ళకి 30,717 రూపాయల వరకు జీతాలు అనేది రావడం జరుగుతుంది. అది జెడ్ సిటీస్కి అయితే. ఒకవేళ ఎక్స్ సిటీస్కి అయితే 35,006 రూపాయల వరకు జీతం రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చేసిన అంటే మనం ఎక్కడ ముంబైలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మనకు ఒక రకంగా హౌస్ రెంట్ అలవెన్స్ కానీ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కానీ ఈ విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, విశాఖపట్నంలోని విజయవాడలోని వర్క్ చేస్తున్న వాళ్ళకి ఒక రకంగా అలవెన్సెస్, ఒక రకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదే కాకుండా ప్రతి 6 మంత్స్కి ఒకసారి డైర్నెస్ అలవెన్స్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా జరుగుతుంది. ఇవన్నీ ఆధారంగా చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక స్టేట్ గవర్నమెంట్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి పే రివిజన్ కమిషన్ PRC అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అది పెరుగుతూ వస్తుందన్నమాట. అది ఎంత పెరుగుతుంది అనేది PRC మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. తెలంగాణలో కూడా ఎవ్రీ 5 ఇయర్స్కి PRC వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు చాలా మంచి శాలరీస్ అయితేనే తీసుకుంటున్నారు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.